ఈరోజైతే మా మామయ్య వాళ్ళ తోటలోకి వెళ్తున్నాము. నేను, మా మమ్మీ, మా డాడీ. సో మనమైతే తోటలోకి వెళ్ళిపోదాం రండి.
సో మా ఫ్యామిలీ అంతా అయితే తోట దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. స్టార్టింగ్ ఎంటర్ అవ్వగానే ఇక్కడంతా వంగ తోటలు అయితే వేసినారు, వంగనారు. ఇదంతా వంగ చెట్లు అనమాట. మావే నా వెనక చూపిస్తుందంతా వంకాయ చెట్లు అనమాట. సో కాపుకైతే వచ్చేస్తున్నాయి వంకాయలు. హార్వెస్టింగ్ చేశారో లేదో తెలియదు కానీ మా మామయ్య వాళ్ళు తోటలో లేరు మేము వచ్చేసరికి. సో కాల్ చేస్తే ఇప్పుడే లంచ్కి వెళ్ళామని చెప్పారు. ఒక హాఫ్ అన్ అవర్లో వస్తాను, మీరు చూస్తూ ఉండండి అని చెప్పారు. సో మేమంతా అయితే అమ్మ, నేను, డాడీ అయితే తోటలన్నీ చూస్తున్నాము. వంకాయలు ఉన్నాయా లేదని మా మమ్మీ చూపిస్తుంది అనమాట. అక్కడక్కడ ఉన్నాయి వంకాయలు. ఆల్మోస్ట్ హార్వెస్టింగ్ చేసేసినట్టున్నారు, వాటరింగ్ చేస్తున్నారు మొత్తం మొక్కలకన్నిటికీ. సో వంకాయ తోటలు అనమాట ఇవన్నీ. సో అక్కడి నుంచి అయితే మేము మ్యారీగోల్డ్ farming కి అయితే వచ్చేసాము. పక్కనే వంకాయ తోటలకి పక్కనే ఉన్నాయి ఇవైతే. ఇవి చూడడానికే మేము తోటకైతే వచ్చాము. మా మామయ్య రమ్మన్నాడు, మళ్ళీ హార్వెస్టింగ్ చేసేస్తాము. ఇప్పటికే త్రీ టైమ్స్ చేసేసారు, ఈరోజు కూడా చేస్తున్నాం అనేసరికి వచ్చామన్నమాట.
అండ్ ఇక్కడ చూసారా, బంతినార అయితే వేసున్నారు మా మామయ్య వాళ్ళు. ఇక్కడైతే రెడ్ ఫ్లవర్స్ అండ్ అక్కడ లాస్ట్లో అయితే ఎల్లో ఫ్లవర్స్ అయితే వేసున్నారు. ఇప్పుడు వరకు అయితే త్రీ టైమ్స్ అయితే మార్కెటింగ్ చేసేసారు. ఈరోజు కూడా మార్కెటింగ్ కోసం అయితే కట్ చేస్తారంట. సో మళ్ళీ ఫ్లవర్స్ అయితే ఉండవు, వచ్చి చూడమంటే వచ్చాము మేము. చూడండి మొత్తము marigoldflowers, బంతినార అంటారు, మీకు కూడా చూసుంటారు. సో మా మమ్మీ మా డాడీ చూడండి అక్కడ ఏం చేస్తున్నారు.
సో ఫ్లవర్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. అండ్ ఎక్కడ కూడా పురుగు కూడా లేదు పువ్వులకి. అండ్ చాలా బాగున్నాయి. ఇవి నేనైతే ఇప్పుడు ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉండే దగ్గర అయితే వీడియో తీస్తున్నాను అనమాట. మొత్తం ఎల్లో కలర్ ఫ్లవర్స్తో పాటు ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ని కూడా వేస్తున్నారు మామయ్య వాళ్ళు తోటలో. రెండు కంబైన్గా ఉండాలి అని చెప్పి. అండ్ అలాగే మ్యారీగోల్డ్ తోటలో అక్కడక్కడ గోంగూర నాట్లు కూడా వేస్తున్నారు. గోంగూర నాట్లతో పాటు సొరకాయ గింజలు అండ్ అలాగే దోసకాయ మొలకలు కూడా పెట్టున్నారనమాట. అక్కడక్కడ సొరకాయలు అయితే ఉన్నాయి. మేము
మా మామయ్య లేట్ కమ్మర్. హాయ్ మామా. Hello, owner of the farming.
ఫైనల్గా అయితే మా మామయ్య తోట దగ్గరికి అయితే వచ్చేసారు. రాగానే మా మమ్మీ మా డాడీ అయితే మాట్లాడుతున్నారనమాట, ఏమేమి farming చేస్తున్నారు అని చెప్పి. నేను ఇది సెకండ్ టైం అనుకుంటా మా మామయ్య వాళ్ళు farming స్టార్ట్ చేసిన తర్వాత రావడము, సెకండ్ టైమో థర్డ్ టైమో. నేను రెగ్యులర్గా రాను అసలుకి, ఆల్మోస్ట్ మా ఫ్యామిలీ కూడా రారు. ఇక్కడైతే సొరకాయలు ఉన్నాయి. మా మామయ్య అయితే కోసుకోమన్నాడు, ఇంట్లో కావాలంటే కోసుకోండి అంటే ఇంకా మేము వెతికి వెతికి ఒక కాయనైతే పట్టుకున్నాం అనమాట. ఒక కాయ అయితే మమ్మీ కట్ చేసుకుంది ఇంట్లోకి కర్రీస్ చేసుకోవడానికి. సో ఇదంతా అయితే సొరకాయ మొక్కలు అయితే నాటున్నారు. ఎంతైనా villagelife చాలా బాగుంటుందండి. అక్కడ చూడండి ఆవులు బఫెలోస్ అన్నీ కనిపిస్తున్నాయి. అక్కడ అలాగే తాటి చెట్లు కూడా చాలా ఉన్నాయి. మొత్తం సీనరీ చూపిస్తున్నాను చూడండి. ఫుల్ రౌండప్ చేశాను అనమాట మధ్యలో ఉండి. ఎన్విరాన్మెంట్ అంతా చాలా ప్లెజెంట్గా ఉంది. అండ్ అక్కడ కనిపిస్తున్న బ్లాక్ అయితే కాలేజ్ అనమాట, హాస్టల్. అక్కడ కుకింగ్ చేస్తున్నారు కాలేజ్ స్టూడెంట్స్కి. మధ్యలో పక్కనే అయితే ఈ తోట ఉందన్నమాట కాలేజ్కి మధ్యలో. అండ్ విలేజ్ కూడా ఉంది అటు పక్క. సో ఇలా అయితే మా మామయ్య వాళ్ళు farming చేస్తున్నారనమాట. సో మా మామయ్య ఇప్పుడు అక్కడ ఏం చేస్తున్నాడంటే గోంగూరని కట్ చేస్తున్నాడు. ఇందాక చెప్పాను కదా అక్కడక్కడ నాట్లు వేస్తున్నారు అని చెప్పి ఎవరో అడిగారంట. సో కట్ చేస్తున్నాడు మామయ్య. అండ్ గోంగూర అయితే కట్ చేసిన తర్వాత మామయ్యకి అయితే నేను డాడీ మమ్మీ అయితే హెల్ప్ చేసాము ఫ్లవర్స్ కట్ చేయడానికి. ఒక పక్క అయితే అమ్మ నాన్న అయితే ఫ్లవర్ కటింగ్ చేస్తూ ఉన్నారు. నేను కూడా వెళ్ళాను కట్ చేయడానికి. అండ్ అలాగే వీడియో కూడా తీసుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందో కదా ఫ్లవరింగ్స్. చాలామంది అనుకుంటారు ఫార్మర్ లైఫ్ చాలా ఈజీ అని, చాలా బాగుంటుందని, కానీ కష్టం అండి, చాలా కష్టము. ఆ farming చేసే విధానం కానీ ఆర్గానిక్గా పండించాలన్నా కానీ. బట్ మా మామయ్య అదే బాధపడుతున్నారు, ఫ్లవరింగ్ వచ్చింది కానీ రేట్లు లేవు, మార్కెటింగ్ ఉంటేనే వాళ్ళకి యూజ్ అవుతుందండి, కంప్లీట్ లాస్ అనమాట. సో ఫైనల్గా అయితే మా ఫ్యామిలీ అంతా మా మామయ్య వాళ్ళ తోటలో ఇలా ఎంజాయ్ చేసాము. హార్వెస్టింగ్ చేస్తున్నామాట ఫ్లవర్స్ అన్నీ అన్నీ కట్ చేస్తున్నాం మార్కెటింగ్ కోసము. సో మీకేమనిపించిందో కామెంట్ చేయండి ఈ ఫ్లవర్స్ని చూస్తే. అండ్ అలాగే ఈ నేచర్ని అయితే మేము బాగా ఎంజాయ్ చేస్తున్నాము. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.